పండుగ రోజు ఏమి చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. హోళీ రోజు ఇంటి ముందు భాగంలో భోగి రోజు వేసినట్లు మంటలు వేయాలి. దీనినే హోళిక దహనంగా చెప్తారు. ఇలా ఈ రోజు ఇంటి ముందు భాగంలో మంటలు వేస్తే నరఘోష, నరపీడ, దిష్టి దోషం వీటి నుండి సులభంగా బయటపడవచ్చు. ఈ దుంధి అనే రాక్షసి మరియు హోలిక చిన్న పిల్లలకు బాధలు కలిగిస్తారు. చిన్న పిల్లల్ని ఇబ్బందులు పెడతారు. అందుకే ఈ ఇద్దరిని మంటల్లో దహిస్తామో అని పెద్దలు చెప్తారు. హోళీ రోజు ఇంటి ముందు మంటలు వేస్తే పిల్లలకు ఎలాంటి బాధలు ఉండవు. చిన్న పిల్లలకు అన్ని దోషాలు పోవాలన్నా, చిన్న పిల్లలకు ఉన్న దిష్టి దోషాలు పోవాలన్నా హోళీ రోజు సాయంత్రం మంటలు వేయాలి. ఈ మంటలు ఎలా వేయాలంటే ఎండిపోయినటువంటి కర్రపుల్లలు తీసుకుని, ఆవు పేడతో చేసిన ఎండిపోయిన పిడకలు తీసుకుని ఇంటి ముందు కుప్పలా పోసి మంటలు వెలిగించి ఆ మంటల చుట్టూ ఇంట్లో సభ్యులందరూ పిల్లలతో సహా 3 సార్లు తిరగాలి. ఆ తరువాత ఆ మంటల నుండి వచ్చినటువంటి బూడిదను తీసుకుని పిల్లల నుదిట మీద రాయాలి, చేతుల మీద రాయాలి. ఇలా చేస్తే మీ పిల్లలకు సంవత్సరం మొత్తం కూడా నరఘోష, నరపీడ, దిష్టి దోషం లాంటివి సోకవు. అనారోగ్య సమస్యలు, అన్ని దోషాలు తొలగిపోతాయి. పెద్దవారు కూడా ఆ బూడిదను నుదిటి మీద, చేతుల మీద రాసుకుంటే మంచిది. ఈ బూడిదను లక్ష్మీదేవి పాదాల దగ్గర పెడితే ఐశ్వర్య ప్రాప్తి, ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి.